శనివారం వచ్చిందంటే హస్బెండ్స్కి చాలా భయం వేసిద్ది. ఎందుకంటే రేపు ఆదివారం కదా, ఈరోజు షాపింగ్కి తీసుకెళ్తామన్నమాట. చాలా భయపడతారు ఎవరైనా సరే. ఆల్మోస్ట్ శనివారమే మన ఆడవాళ్ళం అందరం కలిసి షాపింగ్ చేస్తాము. ఇంట్లోకి ఏమేం కావాలి అదంతా ఆలోచిస్తాం. ఈ వారానికి కావాల్సిన సరుకులన్నీ మళ్ళీ రేపు ఆదివారం షాపులు తెరిచి ఉండవు. సో ప్లస్ ఇంకా అది ఇది వండుకొని తింటాం కాబట్టి ఈరోజే వెళ్తాము. వాళ్ళ పర్సు ఖాళీ చేయాల్సిందే అనమాట. మా హస్బెండ్ అయితే మరీ భయపడతారు. నన్ను వద్దు వద్దు అనుకుని తీసుకెళ్తారు. నువ్వు వద్దులే, నాకు లిస్ట్ రాసివు, నేనే తీసుకొస్తానంటారు. మొహం మార్చుకునేసరికి మళ్ళీ అతనే తీసుకెళ్తారనమాట నన్ను. సర్లేరా ఎందుకు ఏడుస్తూలే అంటారు. వెళ్తాను, అన్నీ కొంటాను, ఉన్నవి కూడా కొంటాను. పాపం ఎంత బాధపడతారంటే చివరికి వచ్చేసరికి అతని పర్సు ఖాళీ అయ్యిద్దనమాట. నాకు భలే నవ్వొచ్చేసిద్ది. సూపర్ మార్కెట్లో కొన్న కాకుండా మళ్ళీ బయట కూడా కొంటాను కదా, అందుకు. ప్లస్ ఈ సోప్స్ కొంచెం డిఫరెంట్గా కనిపించినాయి, బొచ్చెలుద్ది సోప్స్ తీసుకున్నాను. ఒకటి 10 రూపాయలు, కాకపోతే అందులో 2 ఉన్నాయి. సో కాబట్టి మనకి ఒక్కొక్క సబ్బు 5 రూపాయలే పడుతుంది, రెండు ఉన్నాయి కాబట్టి 10 రూపాయలు. సో ఇప్పటికీ మనకి సంతూర్కి సాఫ్ట్ టచ్ వస్తుంది ఫ్రీగా. సో నేను షాప్ మొత్తం వెతికాను. చిన్న చిన్న వస్తువులే తీసుకున్నాను, కానీ అన్నీ తీసుకున్నాను అనమాట. ఆల్మోస్ట్ అన్నీ తీసేసుకున్నాను. మా వారు నా వెనకాల నుంచి కదలట్లా, ఇంకేం తీసుకుంటావు, ఎందుకేం తీసుకుంటే చాలు చాలు అని. నువ్వుండు నేను ఏదో ఒకటి తీసుకుంటాను ఆగని వెతికి వెతికి ఇంకేం కావాలి ఇంకా ఆమె ఆల్రెడీ బిల్ వేసేసింది, అయినా కానీ అవి కావాలి ఇది కావాలని తినడానికి కావాలని మొత్తం వెతికేసాను. నాకు భలే నవ్వు వచ్చేసింది. మా వారు నా దగ్గర నుంచి కదలలేదు. బిల్లు పెరిగిపోతుంది, అయినా కూడా తీసేసుకున్నాను. మన ఆడవాళ్ళం అంతే కదా, షాపింగ్కి వెళ్తే ఇది కావాలి అది కావాలి అది కావాలి, అమ్మో బిల్లు పెరగాల్సిందే.
బిల్ అయిపోయిన తర్వాత కూడా పక్కన కొంచెం బన్ ఉంది. మీరు చూసారు కదా నేను తినింది స్వీట్ బన్, చాలా బాగుంది. క్రీమీ బన్ను నాకు భలే నచ్చింది. సో టేస్ట్ చేయాలని 2 బన్నులు తీసుకున్నాం. ప్లస్ లాలిపాప్ అవి ఇవి చాలా ఉన్నాయి. Ice cream, Arun ice cream నాకు చాలా ఇష్టం, నా ఫేవరెట్ అనమాట ఐస్ క్రీమ్స్లలో. చాలా స్మూత్ ఉంటుంది కదా, క్రీమీ. సో ఫ్రెండ్స్, మీరు షాపింగ్ చేస్తే ఎలా ఉంటారు, మీ హస్బెండ్స్ ఎక్స్ప్రెషన్ నాకు మెసేజ్ చేయండి.